ఆమనగల్ మున్సిపాలిటీ 4వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న మీ దుడ్డు కృష్ణయ్య. ప్రజలందరికీ నమస్కారము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావాలంటే మీ ముందు వస్తున్న కాంగ్రెస్ పార్టీ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. బీఆర్ఎస్కి వేసినా, బీజేపీకి వేసినా అధికారం లేదు, ఏమి లేదు, పనులు కావు. కాంగ్రెస్ పార్టీకి వేస్తే పనులు అయితే సిసి రోడ్లు, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు, ఊరు సమస్య ఏదున్నా పరిష్కరించవచ్చు. ప్రస్తుతం మన ఎమ్మెల్యే కాశిరెడ్డి నారాయణ రెడ్డి, ఎంపీ మల్లు రవి సారు, మన సీఎం రేవంత్ రెడ్డి సారు మన ప్రాంతవాసి. కావున మనం అందరము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. కావున బీజేపీకి వేసినా, బీఆర్ఎస్కి వేసినా ఏం ఊరు అభివృద్ధి జరగదు. కావున ఊరి అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో బీజేపీ మున్సిపాలిటీలో ఉన్న ఇక్కడ పనులు అక్కడనే, ఎక్కడ డ్రైనేజీ అక్కడనే, సిసి రోడ్లు కూడా ఊళ్ళో సగం లేవు. ఏమి పనులు చేయలేదు బీజేపీ వాళ్ళు. బీఆర్ఎస్ కూడా ఏం చేయలేదు. ఎమ్మెల్యే ఉన్నా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ ఉన్నారు, సీఎం కూడా ఉన్నారు. కావున మనకు పనులు కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.